నమస్తే అన్న, అందరికీ నమస్కారం. Vishakapatnamలో దారుణం చోటు చేసుకుంది. భర్త వేధింపులు తాళలేక తన యొక్క ఇద్దరు పిల్లలతో ఓ మహిళ బావిలో దూకగా కుమార్తె ప్రాణాలతో బయటపడిన ఘటన ఇది. పోలీసులు, కుటుంబ సభ్యులు తెలిపిన వివరాల ప్రకారం జీవీఎంసీ 88వ వార్డు సత్తనవానిపాలెంలో కూలి పనులు చేసుకునే కొల్లి పవన్ కుమార్ భార్య గీత 26 సంవత్సరాలు, కుమారుడు భవిష్యన్ మణికంఠ 6 సంవత్సరాలు, కూతురు యక్షశ్రీ 8 సంవత్సరాలతో కలిసి నివసిస్తూ ఉన్నాడు. 2016లో వీరికి పెళ్లి అయ్యింది. కూతురు జన్మించాక పుట్టింటి నుంచి డబ్బులు తీసుకురమ్మని భార్యను పవన్ కుమారు వేధిస్తూ ఉండేవాడు. వాటన్నిటినీ ఆమె మౌనంగా భరిస్తూ వచ్చింది. సోమవారం భార్యాభర్తల మధ్య గొడవ జరిగింది. ఈ క్రమంలో తీవ్ర మనస్తాపానికి గురైన గీత అర్ధరాత్రి దాటాక తన ఫ్యామిలీ వాట్సాప్ గ్రూపులో తమ్ముడు నేను చనిపోతూ ఉన్నానని వాయిస్ రికార్డు పోస్టు చేసి తర్వాత తన యొక్క ఫోన్ను స్విచ్ ఆఫ్ చేసింది. తర్వాత సమీప బావి వద్దకు చేరుకొని తొలుత పిల్లలు ఇద్దరినీ పడేసి తాను కూడా దూకింది. గీత పెట్టిన మెసేజ్ను ఓ బంధువు చూసి మరొకరి సహాయంతో గీత ఇంటికి చేరుకున్న ఫలితం లేకపోయింది. ఈ ఘటనలో తల్లి కొడుకు నీటిలో మునిగి మృతి చెందగా బావిలో ఓ మెట్టును పట్టుకుని నీళ్లల్లో తేలి అలా ఉండిపోయిన యక్షశ్రీ కేకలు విని పక్కన చుట్టుపక్కల ఉన్నవారు ఆమెను కాపాడారు. తర్వాత తల్లి బిడ్డల మృతదేహాలను బయటికి తీశారు. పెందుర్తి పోలీసులు సంఘటనా స్థలానికి చేరుకొని వివరాలు సేకరించారు. మృతురాలి సోదరుడు పుష్పరావు ఫిర్యాదు మేరకు గీత భర్త పవన్ కుమార్, ఆమె మామయ్య సత్యబాబులను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. తాను చనిపోతే పిల్లలు అనాథలు కాకూడదని భావించిన గీత ఈ అఘాయిత్యానికి పాల్పడగా మృత్యుంజయురాలిగా యోక్షశ్రీ బయటపడింది. పిల్లలను నూతిలో పడేసినప్పుడు బావిలో ఓ మెట్టు చేతికందడంతో దానిని పట్టుకుని చీకట్లో చాలాసేపు కేకలు వేసింది. ఆమె బంధువులు రాకమునిపే వేకువజామున ఇళ్ల నుంచి బయటికి వచ్చిన స్థానికులు కొందరు కేకలు విని ఆమెను కాపాడారు. చాలాసేపు మాట్లాడలేకపోయిన చిన్నారి స్థానికులు సపర్యల తర్వాత కోలుకోవడం జరిగింది. ప్రస్తుతం ఉన్న సమాజంలో మనం చూసుకుంటే గృహంలో హింసలు పెరిగిపోవడం వల్ల అటు ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ చనిపోతూ ఉన్నారు. ఇది చాలా బాధాకరం. కుటుంబ వ్యవస్థలో విలువలు రావాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కేవలం డబ్బు కోసం వేధిస్తూ ఉండడంతో తీవ్ర మనస్తాపానికి గురై ఆ యొక్క అమ్మాయి చనిపోయింది. ఇటువంటి నిందితులను ఉరిశిక్ష వేయాలని చెప్పి మనం అందరం ఆశిద్దాం. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.